Hello అండి, hi, I'm Prasad, M C A interior designs. So లేటెస్ట్గా అయితే నేను ఒక వీడియో అప్లోడ్ అప్లోడ్ చేశాను యూట్యూబ్లో, చాలా రెస్పాండ్ వచ్చింది. సో ఈ ఫ్లాట్ వచ్చేసరికి మనకి వైజాగ్ ఎంఈపీ కాలనీ ఉషోదయ జంక్షన్ అండి. సో ఈ ఫ్లాట్ ఎస్ఎఫ్టీ వచ్చేసి నైన్ నైన్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ కలిగి ఉన్న ఫ్లాట్. సో ఈ ఫ్లాట్లో interior వర్క్ ఎలా వచ్చింది అనేది ఈ వీడియోలో మనం చూడబోతున్నాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు నాది చిన్న రిక్వెస్ట్ అండి. సో లాస్ట్ టైం వీడియో ఎలాగైతే మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేశారో అలానే ఈ వీడియో కూడా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం, let's go. So ఇది వచ్చేసరికి అండి హాల్ అండి. ఫస్ట్ ఏసీ ప్యానలింగ్ నుంచి చూద్దాం. ఏసీ ప్యానలింగ్ చూసుకుంటే మనం పదహారు ఇంచులు అనేది మన సన్మేక్తో అనేది డిజైన్ చేసాం. ఏసీ ప్యానలింగ్ చుట్టూ కూడా మనం అదే ప్రాపర్గా రన్ చేసేసాం, చూసుకోవచ్చు మీరు. అలానే ఇక్కడ చూసుకుంటే ఈ వాల్ ఫ్రేమ్ దగ్గర అయితే మనం ఫోకస్ లైట్లు కూడా మనం ప్రొవైడ్ చేసాం, చూడొచ్చు. అలానే ఇది వచ్చేసరికి మనకి వాల్ పేపర్ అండి, వాల్ పేపర్తో మనం డిజైన్ చేసాం. సో ఇంకా టీవీ యూనిట్స్కి వచ్చేసరికి బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇది వచ్చేసి మనకి లోవర్స్ అండి, కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది, బయట కూడా మీకు దొరుకుతుంది. సో అలానే చూసుకుంటే స్క్రీన్ వచ్చేసరికి one point five acrylic laminate అనేది మనం డిజైన్ చేసాం, చూసుకోవచ్చు మీరు. ఎడ్జ్ కూడా మనం బాగా రౌండ్ చేస్తుంటాం, క్రాచెస్ కూడా మనకి ఏం డ్యామేజ్ అవ్వదు. సో అలానే కింద చూసుకుంటే మనకి four M M teak veneer sheet అయితే మనం కింద డ్రాస్ అనేది ఉపయోగించాం, సో లుక్ బాగుంటుందని. సో దీని మీద అయితే మనం పాలిష్ అనేది చేసుకోవాలి. చూడండి, సాఫ్ట్ క్లోజ్ ఛానల్స్ అండి ఇవి. అలానే దీని టాప్ ని చూసుకుంటే ఒక డ్రా ఒకటి మనం ఇచ్చేసి దానిపైన one point five acrylic laminate తో ప్యూర్ వైట్ అక్రోలిక్ లామినేట్ తో అనేది మనం డిజైన్ చేసాం. సో మీరు చూసుకోవచ్చు. అలానే ఇటుపక్క మనం ట్వంటీ టూ ఇంచెస్ అలానే సెవెన్ ఫీట్ హైట్ అనేది మనం బాక్స్ అనేది వుడెన్ వుడెన్ బాక్స్ అనేది మనం రెడీ చేసాం. సో ఇది వచ్చేసరికి సన్మేక్ అండి. సో అలానే లోపల కూడా మనం ప్రొఫైల్ లైట్ అనేది ప్రొవైడ్ చేస్తాం షోకేస్ లో ఉండడానికి. ఇది ఓపెన్ బాక్స్ అండి. సో అలానే ఇక్కడ పైన చూసుకుంటే టేక్ వినియర్ తో అనేది మనం కవర్ చేసి ఫోకస్ లైట్ అనేది ఇచ్చాం, చూసుకోవచ్చు. అది కూడా మనకి four M teak veneer sheet అండి. ఇది వుడ్ కలర్ లో అయితే లుక్ అయితే మనకి చాలా క్లాస్ గా వస్తుంది. సో అందుకోసం మనం అది ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ చూసుకుంటే మనకి హాల్లో పార్టిషన్ వచ్చేసరికి ఇది కూడా ప్రాపర్ గా మనం four M teak veneer sheet అయితే డిజైన్ చేయడం జరిగింది. ఫోర్ ఎంఎం గ్రూవ్స్ అయితే మనం ఇవన్నీ పెట్టాం, చూసుకోవచ్చు మీరు. సిక్స్ ఇంచెస్ త్రీ ఇంచెస్ అనేది ఫోర్ ఎంఎం గ్రూవ్స్ అయితే మనం డిజైన్ చేయడం జరిగింది.
Corner అయితే రౌండ్ వచ్చింది. ఎల్ షేప్ సోఫా అండి ఇది. ఇది రెడీమేడ్ గా చేయించుకున్నారు. సో ఈ రూమ్ తగ్గట్టుగా హాల్లో హాల్లో ఎలాగైతే మనకు ఉండాలో మోడల్ అలాగే సేమ్ సోఫా వాళ్ళు కూడా డిజైన్ చేయడం జరిగింది. సో ఇక్కడ చూసుకుంటే ఇన్వర్టర్ బాక్స్ కూడా మనం ఇక్కడ వుడ్ ప్లైవుడ్ తో మనం రెడీ చేయడం జరిగిందండి. ఇటు పక్క అయితే ఇన్వర్టర్ బాక్స్ పెట్టుకోవడానికి అవుతుంది. ఇది కూడా పీవీసీ లామినేట్ బ్లాక్ కలర్ వచ్చింది. అలానే పైన అయితే నానో గ్రానైట్ ఇచ్చామండి. సో ఇక్కడ కూడా ఒక డోర్ ఒకటి వచ్చింది. ఇది ఇన్వర్టర్ బాక్స్, అలానే స్లిప్పర్స్ బాక్స్ కూడా అండి. ఇదైతే విండో సిట్టింగ్ బాక్స్ అండి. సో దీన్ని మూడు రకాలుగా వాడుకోవచ్చు. ఒకటి ఇన్వర్టర్ బాక్స్, రెండు ఇంకోటి స్లిప్పర్స్ పెట్టుకోవడానికి వాడుకోవచ్చు. అలానే విండో సిట్టింగ్ బాక్స్ కూడా ఇక్కడే మనం అయితే మూడు రకాలుగా ఇది ప్రొవైడ్ చేయడం జరిగింది. సో అలానే ఇక్కడ చూసుకుంటే వైట్ కలర్ అక్రాలిక్ లామినేట్ అనేది ఈ బాక్స్ లో మనం డిజైన్ చేయడం జరిగింది. సో ఇది వచ్చేసరికి ఎయిట్ ఇంచెస్ అలానే సిక్స్ ఇంచెస్ మనం పిల్లర్స్ అయితే రెడీ చేసాం. త్రీ పిల్లర్స్ రెడీ చేసాం. కిందనైతే మనకి వన్ ఫీట్ బాక్స్ అనేది వైట్ కలర్ లో ఇచ్చేసి డైరెక్ట్ గా మనం ఈ త్రీ పిల్లర్స్ కూడా డిజైన్ చేయడం జరిగింది. అలానే ఇక్కడ కూడా మనం వైట్ కలర్ మిడిల్ లో వైట్ కలర్ బాక్స్ అనేవి రెండు ఇచ్చాం. సో గిఫ్ట్ ఐటమ్స్ పెట్టుకోవడానికి. సో లుక్ అయితే బాగుంటది. సో ఇంకా అలానే ఇక్కడ హాల్లో క్రాకరీ యూనిట్ బాక్స్ చూసుకుంటే మాత్రం ఇక్కడ గ్రే అండ్ వైట్ కలర్ తో కాంబినేషన్ తో ఇది డిజైన్ చేయడం జరిగిందండి. సో మిడిల్ బాటమ్ లో చూసుకుంటే మీరు ఇక్కడ టూ డోర్స్ అనేది ఇచ్చాం గ్రే కలర్. సో ఇక్కడైతే టూ డ్రాస్ అనేది ఇచ్చాం, చూసుకోవచ్చు మీరు. కిందనైతే రెండు డోర్లు ఇచ్చాం, పైన టూ డోర్స్ ఇచ్చాం. సో అలానే ఇక్కడ కూడా ఒక డ్రా ఒకటి, వన్ డోర్ ఒకటి ఇచ్చాం. సో టాప్ లో వచ్చేసరికి మనకి ఇది నానో గ్రానైట్ అండి, ఎయిట్ ఎంఎం నానో గ్రానైట్. కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటది, అసెప్టీ లాగా అమ్ముతారు ఇది. సో ఇదైతే వేసుకుంటే మీకు రిచ్ గా క్లాస్ గా లుక్ అనేది కనిపిస్తది. సో పైన వచ్చి చూసుకుంటే మనకి రోజ్ వుడ్ కలర్ తో ప్రొఫైల్ ఫ్రేమ్ అయితే మనం ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సో చూసుకోవచ్చు, ఇది ఇది rose wood colour profile frame అండి ఇది. అలానే లోపల కూడా మనం ప్రొఫైల్ లైట్ అయితే ఇచ్చాం. దాన్ని గిఫ్ట్ ఐటమ్స్ కూడా మనకి చాలా నీట్ గా కనిపిస్తుంటాయి. సో ఇక్కడైతే ఫుల్ డోర్ ఒకటి ఇచ్చాం. అలానే ఇక్కడైతే మనం సింగిల్ డోర్ ఒకటి ఇచ్చాం. ఇటు పక్క అయితే టూ డోర్స్ ఇచ్చాం. లోపల కూడా మనకి గ్లాస్ సెల్ఫ్లు అనేది ఇచ్చామండి ఐటమ్స్ పెట్టుకోవడానికి. సో ఇటు పక్క కూడా టూ డోర్స్ అనేవి ఇచ్చాం ప్రొఫైల్వి. ఇది కూడా అక్రోలిక్ లామినేట్ అండి, వన్ పాయింట్ ఫైవ్ లామినేట్ అండి. సో ఇంకా మనం మాస్టర్ బెడ్ మాస్టర్ బెడ్రూమ్ విషయంకి వెళ్ళేసరికి బెడ్రూమ్స్ త్రీ గుమ్మల్స్ కూడా మనం ప్యానలింగ్ చేసి టేక్ వినర్ షీట్ అయితే కవర్ చేయడం జరిగింది. సో అలానే ఫోరం గ్రూ కూడా పెట్టాం, చూసుకొచ్చి మూడు కూడా మనకి యూనిఫామ్ గా ఉంటదని చెప్పేసి మనం డిజైన్ చేయడం జరిగింది. అలానే మాస్టర్ బెడ్రూమ్ లోకి వెళ్ళిపోతే మాస్టర్ బెడ్రూమ్ లోకి వెళ్ళిపోతే చూసుకోవచ్చండి. ఇది ఈ మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసరికి మనం సైడింగ్ డోర్స్కి అయితే మాత్రం మనం మిల్క్ లామినేట్ కలర్ అనేది వాడాం. మిల్క్ కలర్లో ఇది one point five acrylic laminate అండి. సో కింద నుంచి కూడా మనం ప్రాపర్గా పైకి ఎయిట్ ఫీట్ అనేది మనం డోర్ అనేది పెట్టామండి. సో పైన హైడ్రాలిక్ డోర్స్ ఇస్తారు కొంతమంది. సో అలా కూడా ఇవ్వచ్చు, ఇలా కూడా ఇవ్వచ్చు. సో ఇక్కడ అయితే డిఫరెంట్గా లుక్ కనిపిస్తుందని మనం అయితే పైన ప్రాపర్గా డోర్స్ అయితే ఇవ్వడం జరిగింది. చూసుకోవచ్చు, ఇది సాఫ్ట్ క్లోజ్ అండి. ఇది ఇది కూడా one point five acrylic laminate అనేది డిజైన్ చేయడం జరిగింది. అలానే ఇక్కడ సీక్రెట్ డ్రాస్ అనేది ఇచ్చామండి. ఇటుపక్క ఒకటి ఇచ్చామండి. అలాగే చూడొచ్చు మీరు. ఇదిగోండి కీ సిస్టమ్ అనేది పెట్టాం. పైన కూడా టూ డోర్స్ ఇచ్చాం. సో పైన చూసుకుంటే మనకి అక్రోలిక్ సారీ హైడ్రాలిక్ డోర్ అనేది మనం ఇచ్చామండి పంప్ సెట్లతో, చూసుకోవచ్చు మీరు. అలానే ఇక్కడ వచ్చేసరికి విండో సిట్టింగ్ దగ్గర మనమైతే త్రీ డోర్స్ అనేవి ఇచ్చామండి. ఇది కూడా మిల్క్ కలర్ లో వస్తుందండి, ఈ కలర్ కూడా. So milk colour one point five acrylic laminate అండి. అలానే పైన అయితే మనం కుషన్తో ప్రొవైడ్ చేసామండి. విండో సిట్టింగ్ దగ్గర కూర్చుంటే బాగుంటుందండి ఇక్కడ. సో అలానే ఇంకా స్మాల్ టీవీ యూనిట్ అండి ఇది. జస్ట్ ఇది పైన బ్యాక్గ్రౌండ్ షీట్ అయితే మనం డార్క్ కలర్ అయితే షీట్ అయితే వాడాం సన్మేక్. సో కిందకు వచ్చేసరికి పీవీసీ లామినేట్ వాడామండి, సేమ్ అదే మిల్క్ కలర్ లో. మంచం విషయంకి వచ్చేసరికి బెడ్ అయితే ఇది కొంచెం రిచ్గా కనిపిస్తుందండి. ఇది కూడా one point five acrylic laminate తో డిజైన్ చేయడం జరిగింది. ప్రాపర్ గా అయితే మనం ఇది క్యాట్లాగ్ మోల్డ్ అండి. ఇది లోపల పక్క అయితే మనం సన్మేక్ వేసుకున్నాం. అలానే బయటకు వచ్చేసరికి అక్రోలిక్ లామినేట్ అయితే వాడాం. సో హెడ్ బోర్డ్ చూసుకుంటే మీరు హెడ్ బోర్డ్ చూసుకుంటే ఇది అయితే మనం మనకి ప్రాపర్ గా కుషన్తో అయితే ఇది డిజైన్ చేయడం జరిగింది. సో హెడ్ బోర్డ్ కూడా మనకి మ్యాచింగ్ కలర్. సో అలానే చూసుకుంటే ఇది అలానే చూసుకుంటే ఇది పంప్ సెట్లు అండి ఇవి. దీనికి ఆటోమేటిక్ గా ఇది మూవ్ అవడం జరుగుతుంది, చూసుకోవచ్చు మీరు. లోపల కూడా మనం స్టోరేజ్ ప్లేస్ అనేది ఇచ్చాం. సో అలానే మళ్ళీ కావాలనుకుంటే మనం క్లోజ్ చేసుకోవచ్చు. సో ఇంకా డ్రెస్సింగ్ టేబుల్కి వచ్చేసరికి ఇదైతే ప్రాపర్ గా మనం అయితే కిందనైతే ఓన్లీ సన్మేక్ తో అనేది మనం డిజైన్ చేయడం జరిగింది. ఈ బాక్స్ అనేది బాటమ్ లో వచ్చే బాక్స్ అనేది టూ డ్రాస్ అనేవి ఇచ్చామండి ఇటుపక్క. సో ఇటుపక్క కూడా టూ డ్రాస్ అనేది ఇచ్చామండి. టోటల్ గా ఫోర్ డ్రాస్ అనేది బాటమ్ లో ఇచ్చామండి. ఇది వచ్చేసరికి ఇది కూడా సన్మేకేనండి. సో ఇక్కడ వచ్చేసరికి ఫుల్ డోర్ అయితే ఒకటి ఇచ్చామండి. ఇది పీవీసీ లామినేట్ అండి. మిల్క్ కలర్ లో పీవీసీ లామినేట్ అనేది ఇక్కడ వాడడం జరిగింది. సో పైన అయితే ఒక స్లేడ్ ఒకటి ఇచ్చామండి సన్మేక్ లో, సన్మేక్ తో. సో ఇక్కడ కూడా ఒక మిర్రర్ అనేది మనం ఫిట్టింగ్ చేసాం. సో ఇది సింపుల్ గా ఉంటది, క్లాస్ గా ఉంటది లుక్ అండి ఇది. సో అలానే మనం గెస్ట్ బెడ్రూమ్కి వెళ్ళిపోతే గెస్ట్ బెడ్రూమ్ కూడా మీకు చూపించేస్తాను రండి.
చూసుకోవచ్చండి, మీరు ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు. ఫాల్ సీలింగ్ ప్యూర్ వైట్ అనేది ఇచ్చేస్తాం. అలానే ఎల్ ఎల్ షేప్ అనేది ప్రొఫైల్ లైట్ అనేది మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. చూసుకోవచ్చండి, చాలా క్లాస్గా ఉంటది. అలానే ఇక్కడ చూసుకుంటే మీకు ఏసీ ప్యానలింగ్ సీట్ అనేది ఒకటి ఇచ్చామండి. అవతల బెడ్రూమ్లో కూడా ఒకటి ఇచ్చామండి, మాస్టర్ బెడ్రూమ్లో. సో ఇటుపక్క చూసుకుంటే ఇది ప్రాపర్గా మనం గ్రే కలర్తో అనేది డిజైన్ చేయడం జరిగిందండి. ఇది మనకి దీంట్లో కాంబినేషన్ వాడితే కొంచెం ఓల్డ్ లుక్ వస్తుందని చెప్పేసి మనం ప్లెయిన్గా గ్రే కలర్తో ఇది డిజైన్ చేయడం జరిగిందండి. చూసుకోవచ్చు, సాఫ్ట్ గ్లో ఛానల్స్ అండి ఇవి. ఇవి మీకు డిస్టర్బెన్స్ ఉండదండి సౌండ్ మూవ్ అయినప్పుడు. చూసుకోవచ్చు, ఇది చాలా సాఫ్ట్గా అనేది ఇది క్లోజ్ అవుతుంటది. ఇంకండి ఇటుపక్క అయితే మనం టూ డ్రాస్ అనేది ఇచ్చాం. సేమ్ అటుప మాస్టర్ బెడ్రూమ్ ఎలాగ అలాగేనండి. పైన అయితే మనకి హ్యాంగ్లెట్ తగిలించుకోవడానికి ఒక కర్టన్ పైప్ అనేది ప్రొవైడ్ చేసాం. ఇటుపక్క కూడా ఒక టూ డ్రాస్ అనేది ఇచ్చామండి, చూసుకోవచ్చు. సో అలానే ఇంకా బెడ్ విషయంకి వచ్చేసరికి చూసుకోవచ్చు, బ్యాక్ సైడ్ అయితే మనం హెడ్ బోర్డ్ అయితే ప్రాపర్గా అయితే మనం కుషన్ వేయడం జరిగింది, కుషన్తో కవర్ చేసాం. సో ఇది కూడా అక్రోలిక్ లామినేట్ అండి. కిందనైతే సన్మేక్తో మనం ఇది కవర్ చేసి ప్యూర్ వైట్ అండి. ఇది acrylic pure white one point five laminate అండి. ఇది కూడా సేమ్ మనకి అలాగే కవర్ చేయడం జరిగింది. సో అటుపక్క వచ్చేసరికి టూ డ్రాస్ అనేది ఇచ్చామండి, చూడొచ్చు మీరు. సో ఇంకా చిల్డ్రన్ బెడ్రూమ్కి వెళ్ళిపోతామండి లేట్ చేయకుండా. సో ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ చూసుకుంటే మనకైతే స్టార్టింగ్ మీరు ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చండి. ఫాల్ సీలింగ్ అయితే మనకి టేక్ వినర్తో అనేది wood and teak veneer sheet అనేది కవర్ చేయడం జరిగింది. సో పాలిష్ కూడా పెట్టించేసాం, లుక్ అయితే బాగా వస్తుంది. సో ఇంకా ఈ బెడ్ చూసుకుంటే మీరు మనం అయితే హెడ్ బోర్డ్ అయితే కుషన్తో కవర్ చేసామండి. Grey colour cushion, grey colour cushion వచ్చిందండి, వైట్ కలర్ కాంబినేషన్ అండి. సో ఇంకా ఇటుపక్క చూసుకుంటే ఇది కూడా మనకి అక్రోలిక్ లామినేట్ అండి. ఇదైతే మనం సన్మేక్ వేస్తామండి, సేమ్ అలానే అండి అక్కడలాగే. పైన అయితే అక్రోలిక్ లామినేట్ అనేది డిజైన్ చేయడం జరిగింది, చూసుకోవచ్చు మీరు. ఇది కూడా పంప్ సెట్ అండి, మనకు మూబుల్ అనేది బాగా అవుతుందండి ఇది. సో అవసరం లేదన్నప్పుడు జస్ట్ ఇలా దించుకుంటే సరిపోద్దండి.
సో ఇంకా పైన చూసుకుంటే ఇక్కడ కూడా మనం ఏసీ ప్యానలింగ్ అనేది ఇచ్చాం. ప్రాపర్గా ఏసీ ప్యానలింగ్ ఇచ్చి లోపలైతే రోప్ లైట్ పెట్టామండి. ప్రతిదీ రోప్ లైట్ పెడతాం. సో ఇక్కడ వచ్చేసరికి మనకైతే జస్ట్ ఒక సింపుల్గా ఉండాలి అని చెప్పేసి మనం ఇక్కడైతే ఒక డ్రెస్సింగ్ టేబుల్ అనేది ప్లాన్ చేసాం. డిస్టర్బెన్స్గా ఉండకుండా ఇక్కడ మనకైతే ఏ ప్లేస్ అయితే ఉందో ఆ ప్లేస్ ప్రకారంగా మనం అడ్జస్ట్మెంట్ చేసి ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ ప్లాన్ చేయడం జరిగింది. సో ఇంకా మీరు ఇక్కడ చూసుకుంటే స్మాల్ టీవీ నెట్ అండి, ఇది చూసుకోవచ్చు. ఇదైతే థర్టీ టూ ఇంచెస్ టీవీ పెట్టుకోవడానికి అయితే మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది. కింద ఒక స్లేడ్ ఇచ్చామండి. ప్రాపర్గా అయితే మన బై పైన కూడా ఒక ప్యానలింగ్ చేసేసి గ్రానైట్ కలర్, ఇది గ్రానైట్ గ్రానైట్ కలర్లో పీవీసీ లామినేట్ అయితే వాడడం జరిగింది. సో ఇంకా మీరు చూసుకుంటే స్లైడింగ్ డోర్స్ అండి ఇవి. ఇదైతే పింక్ కలర్ అండి. పింక్ కలర్తో చాలా అంటే చాలా బాగా వచ్చిందండి ఇది, చూసుకోవచ్చు. ప్రాపర్గా ఎయిట్ ఫీట్ అనేది మనం డోర్ అనేది పెట్టేసాం, స్లైడింగ్ డోర్. ఇది ఎంత ఫ్రీగా మూవ్ అవుతుందంటే మీరే చూసుకోవచ్చు. సాఫ్ట్ క్లోజ్ కూడా చాలా స్మూత్గా క్లోజ్ అవుతుంటది. కొన్ని ఛానల్ అలా కదండి, సౌండ్ వస్తుంటది. పిండి కొలది రొట్టె అంటారు కదా, అలాగేనండి. డబ్బులు పెడితే మంచి మనకి మంచి వర్క్ అనేది డిజైన్ చేయడం వస్తుందండి. మీరు ఎంత అయితే అమౌంట్ పెట్టుకుంటారో అంత క్వాలిటీ వర్క్ అనేది మనం చేయించుకోవడం జరుగుతుంది. సో పైన అయితే హైడ్రాలిక్ డోర్ ఒకటి ఇచ్చామండి, చూసుకోవచ్చు మీరు స్టోరేజ్ ఏం పెట్టుకోవడానికి. అలానే ఇక్కడ కూడా మనం టూ డ్రాస్ అనేది ఇచ్చామండి, చూసుకోవచ్చు. అటుపక్క కూడా టూ డ్రాస్ అనేది ఇచ్చామండి, చూసారా, క్లాస్గా ఉంటుందండి. సో ఇంకైతే మనకి ఇందులో చేసిన వర్క్ అంతా కూడా modular bedrooms, modular kitchen, modular L C D, modular hall partitions, ఇవన్నీ కూడా మోడలర్ అండి. ఏది కూడా ఓల్డ్ మోడల్ అనేది లేదు ఇందులో. మీరు చూసుకోవచ్చు. మెటీరియల్ విషయంలో కూడా మనం ఫుల్గా ప్రాపర్గా పెస్ట్ కంట్రోల్ చేసే ఈ వర్క్ అనేది స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే వేలకు వేలు పెట్టి మీరు interior వర్క్ చేయించుకుంటారు, ఏది పోయినా సరే మళ్ళీ లాస్ అయ్యింది మీరు, మేము కూడా. ఎందుకంటే మీకు వర్క్ నచ్చినా సరే పాడైపోతే మీరు మాకు కూడా కాల్ చేసి ఇలా చేసారండి అని చెప్పేసి అడుగుతారు. సో అందుకోసమే చేసే ముందు మాత్రం మీరు కంపల్సరీ క్వాలిటీ ప్లేవుడ్, క్వాలిటీ లామినేట్లు అనేవి వాడండి. సో ఇంకా మనమైతే మోడలర్ కిచెన్లోకి వెళ్ళిపోదాం. డైనింగ్ టేబుల్ చూసుకోవచ్చు. ఇది మనకి ఈ రూమ్కి తగ్గట్టుగా, హాల్కి తగ్గట్టుగా అనేది వీళ్ళు రెడీమేడ్ కొనుక్కున్నారు. సో మీరు చేయించుకున్న ఈ లుక్ రాదు, రెడీమేడ్ అయితే మనకి మంచి క్లాస్ లుక్ వస్తుంటది. సో ఇలాంటివే మీరు మాక్సిమం తీసుకొని ట్రై చేయండి. మోడలర్ కిచెన్లోకి వెళ్తే హ్యాంగింగ్ లైట్ అనేది మనం టూ ఇక్కడైతే లైట్స్ ఇచ్చాం. అలానే ఎల్ షేప్ అనేది టేక్ మియర్ షీట్తో మనం కవర్ చేయడం జరిగిందండి. వుడ్ అండ్ ప్లేవుడ్తో వాడి అలానే ఫోరం లా ఫోరం టేక్ వినర్ షీట్ అనేది కవర్ చేయడం జరిగింది. పైన అయితే ఫోకస్ లైట్లు కూడా టూ ఇచ్చాం, ఇక్కడ హ్యాంగింగ్ లైట్లు టూ ఇచ్చాం. సో లోపల కూడా గ్లాస్ సెల్ఫ్లు అవన్నీ ఇచ్చామండి, చూసుకోవచ్చు. ఇదైతే మనకి nano granite అండి ఎయిట్ ఎంఎం నానో గ్రానైట్ ఇందులో అయితే మనం లోవర్స్ అనేది ఇచ్చామండి చూడడానికి లుక్ బాగుంటుందని ఇది కూడా one point five acrylic laminate అనేది డిజైన్ చేయడం జరిగింది సో ఇది చూడొచ్చండి మీరు మొత్తం ఇది మోడ్యులర్ కిచెన్ అండి మీకు చూసుకోవచ్చుదండి ఇది మొత్తం అక్రోలిక్ లామినేట్ డిజైన్ చేయడం ఇది grey and white colour laminate అండి ఇది పైన అయితే ప్రాపర్గా మనం గ్రే కలర్లో మనం ప్రాపర్గా ఇచ్చేసామండి ఫైవ్ డోర్స్ అయితే పెట్టాం హైడ్రాలిక్ డోర్స్ అండి మీరు చూసుకోవచ్చు ఇదండి స్టోరేజ్ ఏదైనా మనకి పైకి పెట్టుకోవడానికి అవుతుంది పైన అన్ని కూడా హైడ్రాలిక్ పంప్ సెట్స్ అనేది మనం ప్రొవైడ్ చేయడం జరిగింది సో ఈ పార్ట్ చూసుకుంటే ఇది కూడా మనం గ్రేతో గ్రే కలర్తో అనేది డిజైన్ చేయడం జరిగిందండి గ్రే కలర్ ఇస్తాం ఇటుపక్క కూడా చూసుకోవచ్చు ఇక్కడ ఇక్కడ ట్రాలీ యూనిట్ అనేది మనం ఫిట్టింగ్ చేయడం జరిగింది ట్రాలీ యూనిట్ మీరు కొంచెం కాస్ట్ ఉంటే ట్రాలీ యూనిట్ తీసుకోండి పర్ఫెక్ట్గా ఉంటుంది మోడ్యులర్ కిచెన్కి చూసుకోవచ్చు ఇది ఫ్రీగా మూవబుల్ అవుతుంటుంది సో అలానే ఇక్కడ చూసుకుంటే డోర్ ఒకటి ఇచ్చామండి దాని కింద వెంటనే ప్రొఫైల్ బ్లాక్ ఫ్రేమ్ ప్రొఫైల్ అయితే ఇచ్చామండి ఓమ్నీకి సో దాని కింద కూడా మనం ప్రొఫైల్ ఫ్రేమ్ అయితే వచ్చాం ఇక్కడ టూ ప్రొఫైల్ ఫ్రేమ్ ఒకటి ఇచ్చాం అలానే మిడి బాటంలో చూసుకుంటే ఒక సింగిల్ డోర్ ఒకటి ఇచ్చామండి సో ఇక్కడ గ్రే కలర్ సింగిల్ డోర్ కూడా ఒకటి ఇచ్చాం అలానే మిడిల్లో చూసుకుంటే మనకి ఇది కూడా అక్రోలిక్ లామినేట్ అండి one point five acrylic laminate grey colour కూడా one point five acrylic laminate అలానే వైట్ కలర్ కూడా one point five acrylic laminate అండి చూసుకోండి ఇది ఇది కూడా మనకి ఒక డోర్ అనేది ఇచ్చాం ఇదైతే ట్వంటీ ఫోర్ ఇంచెస్ అనేది మనం టూ ఫీట్ అనేది పెట్టడం జరిగింది బాక్స్ ఇక్కడ కూడా సింగిల్ డోర్ ఒకటి ఇచ్చాం ఇక్కడ కూడా సింగిల్ డోర్ ఒకటి ఇచ్చామండి ఇక్కడ టూ డోర్స్ అనేది ఇచ్చాం మనకైతే ఏదైతే ఇక్కడ గ్యాస్ బండ గ్యాస్ బండ అనేది ఉపయోగిస్తారో అదైతే మనం అవుట్ సైడ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది అవుట్ సైడ్ పెట్టుకుంటారు సో అలాగే ఇక్కడ వాటర్ ప్యూరిఫైయర్ అనేది ఇక్కడ కూడా మనం కిందనైతే ఇస్తాం బాటంలో ఒక్కొక్క దగ్గర అయితే పైన ఇస్తుంటే అవి లీకేజ్ అయ్యి కొన్ని కంప్లైంట్లు రావడం జరుగుతున్నాయండి సో అలానే కిందనైతే బాగుంటుందని చెప్పేసి కింద ప్రొవైడ్ చేస్తాం సో కిందనైతే మనకి హ్యాండిల్స్ ఏం రావండి గోల్డ్ కలర్ ప్రొఫైల్ ఛానల్ అయితే వస్తుంది అదే హ్యాండిల్ మనకి చూసుకోవచ్చు ఇలాగా మనం ఓపెన్ చేసుకోవచ్చు ఇలా మళ్ళీ ఫిక్స్ చేసుకోవచ్చు అలానే ఇక్కడైతే పుల్అవుట్ అనేది ఇచ్చామండి ఎయిట్ ఇంచెస్ పుల్అవుట్ అనేది ఇచ్చాం ఇదైతే డెండమ్ బాస్కెట్స్ అండి కట్లరీ టైప్ అండి ఇది ఇక్కడైతే త్రీ ఇచ్చాం ఇది కూడా డెండమ్ బాస్కెట్స్ సో డెండమ్ బాస్కెట్స్ ఇక్కడ త్రీ ఇచ్చాం అలానే పుల్అవుట్ కూడా సైడ్ ఒకటి ఇచ్చామండి ఇటు పక్క చూసుకుంటే స్టోరేజ్ ప్లేస్ అండి ఇది కూడా మనం ఏ స్టోరేజ్ అయినా పెట్టేసుకోవచ్చు లోపల ఇటు కూడా చూసుకుంటే డెండమ్ బాస్కెట్స్ టూ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది సో అలానే ఇది కన్సీల్ హ్యాండిల్ అండి ఇది కన్సీల్ హ్యాండిల్ టైప్లో ఉంటుంది మనం బాస్కెట్స్కి ఉపయోగించుకోవడానికి బాగుంటుంది. సో ఇటుపక్క కూడా సింగిల్ డోర్ ఒకటి ఇచ్చాం. అలానే మీరు ఈ మోడలర్ కిచెన్ కింద చూసుకుంటే మట్టుగా మనం ప్రొఫైల్ లైట్ అనేది ఇదే ఎల్ టైప్ లో ఉన్న దానికి ఎల్ టైప్ లో ప్రొఫైల్ లైట్ అనేది ప్రొవైడ్ చేస్తాం. స్ట్రైట్ టైప్ లో ఉన్నది స్ట్రైట్ గా మనం ప్రొఫైల్ లైట్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మీరు చూసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా పూజా రూమ్ చూసేద్దాం. జస్ట్ నార్మల్ గా చూసేద్దాం. ఇది చూసుకోండి, ఇది కూడా పూజా రూమ్ కూడా మనకి టేక్ వినియర్ షీట్ అనేది ఇది కవర్ చేయడం జరిగిందండి. కిందనైతే అటుపక్క right side left side single single door అనేది ఇచ్చాం. మిడిల్ వచ్చేసరికి మనకి త్రీ డ్రాస్ అనేది ఇచ్చామండి. పైన అయితే ప్రసాదాల ప్రాంక్, అలానే కింద చూసుకుంటే టూ డ్రాస్ అనేది ఇచ్చాం. సో పైన చూసుకుంటే మనం అయితే ఫోర్ ఎంఎం టేక్ వినియర్ షీట్ అయితే మనం కవర్ చేయడం జరిగింది. సో వన్ అండ్ హాఫ్ ఫ్రేమ్గా చేసేసి సెల్ఫ్లు అనేది నానో గ్రాండ్ సెల్ఫ్లు అనేది ఇచ్చాం. సో పైన చూసుకుంటే మీరు ఓమ్ డిజైన్ చూసుకోవచ్చండి. పీవీసీతో మనం ఓమ్ అనేది డిజైన్ చేయడం జరిగింది సీలింగ్ కి. సో సో ఇక్కడ బాల్కనీలో చూసుకోవచ్చు మీరు. బాల్కనీలోకి ఎంటర్ అయితే మాత్రమే ఇక్కడ మీరు green colour plastic green colour plastic గడ్డ అనేది ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సో ఇక్కడ జస్ట్ ఒక పీస్ఫుల్ మైండ్ ఉండాలంటే ఇక్కడ మనం కూర్చొని ఏదైనా మాట్లాడుకోవడానికి కొంచెం ప్రశాంతంగా ఉంటది. సో అలానే పైన కూడా మనం గ్రీన్ కలర్ గడ్డ అనేది పైన వేస్తాం ప్రాపర్ గా. సో పైన అయితే చూసారా, ఇన్ని చెట్లు కూడా మనం ఇక్కడ ఎక్కువ ఎక్కువ పెట్టుకోవచ్చు, కూలింగ్ గా ఉంటది ప్లేస్ అనేది. సో నేనైతే మీకు లో బడ్జెట్ లో వర్క్ అనేది కూడా చూపిస్తున్నా, అలాగే హైయెస్ట్ బడ్జెట్ లో వర్క్ ఎలా ఉంటుందో కూడా చూపిస్తున్నా, అలానే పెస్ట్ కంట్రోల్ కూడా చేసి మీకు వర్క్ చేసి కూడా నా ఛానల్ అప్లోడ్ చేస్తున్నా. సో లాస్ట్ వీడియో అయితే మాకు లేటెస్ట్ ఒక వీడియో పెట్టాను అన్నాను కదా, బాగా రీచ్ వచ్చింది. సో అలానే ఈ వీడియో కూడా రీచ్ రప్పించి సబ్స్క్రైబ్స్, లైక్ అండ్ షేర్స్ కూడా మీరు చేస్తారని అనుకుంటున్నా. సో దయచేసి సబ్స్క్రైబ్ చేసడం మర్చిపోకండి. Okay, bye friends.